హాయ్ అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి ప్లెయిన్ బిర్యానీ లేదంటే తెలంగాణ స్పెషల్ ప్లెయిన్ బగారా రైస్ని అయితే చూపించబోతున్నాను. మీలో bagara rice అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బగారా రైస్కి మనం ఏదైనా గ్రేవీ కర్రీతోటి కానీ లేదంటే రైతాతోని కానీ వేడి వేడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే హోటల్ రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అయితే వస్తుంది. మనం ఏదైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు కూడా పక్కా మనకైతే అక్కడ bagara rice అయితే పెడుతూ ఉంటారు. అప్పుడు తిన్నా కొద్ది అబ్బా ఎంత బాగుంది అనుకుంటాం కదా, అదే టేస్ట్ తోటి అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందు ఒక బౌల్లో వాటర్ తాగే గ్లాస్ తోటి బాస్మతి రైస్ తీసుకొని వాటర్ పోసేసి చక్కగా 2 టైమ్స్ అయితే కడగాలి. ఆ తర్వాత మునిగేంత వరకు వాటర్ పోసేసి క్యాప్ పెట్టేసి 20 నిమిషాల వరకు బాస్మతి రైస్ని అయితే నానబెట్టుకోవాలి. మనం ఇప్పుడు బగారా రైస్లోకి ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఒక 3 table spoon oil, 1 table spoon నెయ్యి వేసేసుకొని చక్కగా వేడైన తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. అంటే బిర్యానీ ఆకు, బండ పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాయచి, మిరియాలు, షాజీరా ఇవన్నీ వేసేసుకొని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఒక 10 వరకు కాజు వేసేసుకోవాలి. కాజు కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసి ఒక 50% చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే చక్కగా మనం కలుపుకోవాలి. కొంచెం మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ ఆనియన్స్ని కలుపుకున్న తర్వాత ఇందులోనే ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అందులో వేసేసిన తర్వాత అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను, కానీ వేసిన ఇంగ్రీడియంట్ అయితే ఇక్కడ స్కిప్ అయిపోయింది. 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, గ్లాసున్నర వాటర్ అయితే పోసేసుకోవాలి. గ్లాసున్నర వాటర్ పోసేసుకొని ఇలా వాటర్ చక్కగా మరుగుతున్నప్పుడు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు అండ్ పుదీనా, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఇక్కడ సాల్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు, ఇంకా పడితేగిన వేసేసుకోవచ్చు. 20 మినిట్స్ వరకు రైస్ అయితే చక్కగా నానే కదా, అందులో నుండి ఎక్స్ట్రా వాటర్ తీసేసి రైస్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. రైస్ని వేసేసి ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా కలుపుకొని ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ అయితే చూడొచ్చు. ఇంకేమైనా ఒకవేళ సాల్ట్ గిన పడితే అనిపిస్తే ఇక్కడనే వేసుకోవచ్చు. ఇలా మనం ఒక 10-15 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకు రైస్ అనేది 50% అయితే కుక్ అయింది. కలపాలి కానీ పైన పైనే కలపాలి, ఎక్కువగా కలిపితే కూడా బాస్మతి రైస్ అయితే విరిగిపోతాయి కాబట్టి కలుపుకొని మరొక 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి.
ఇలా మరొకసారి మూత తీసేస్తే మనకు ఆల్రెడీ 75% అయితే రైస్ అయితే కుక్ అయిపోయింది. మరొకసారి పై పైన చక్కగా కలుపుకొని మనం లాస్ట్ ఇంకొక 10 మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ తర్వాత మీరు చెక్ చేసుకోండి, ఎంతో టేస్టీగా Telangana special plain bagara rice అయితే రెడీ. మనకు రైస్ అయితే చక్కగా ప్రిపేర్ అయిపోయింది కదా. మీకు ప్రిపేర్ అయిపోయినా కూడా కొంచెం తడి తడిగా అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేస్తే ఈ విధంగా పొడి పొడిగా మనకు ప్లెయిన్ bagara rice అయితే రెడీ. వేడి వేడిగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా కనుక చేసుకుంటే హోటల్కి రెస్టారెంట్ స్టైల్కి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్కి ఏదైనా గ్రేవీ కర్రీ కానీ లేదంటే రైతాతో కానీ తినేయచ్చు. అవి ఏమీ లేకపోయినా కూడా వేడి వేడిగా తినేయచ్చు, అంత బాగుంటుంది. మీరు ఈ టిప్స్తో కనుక పాటిస్తే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.